స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. తన దూతలకు ఆజ్ఞాపించును అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, దేవుడు తన ప్రజల భద్రతల పట్ల శ్రద్ధ కలిగినటువంటి దేవుడు. ఈ లోకంలో తన ప్రజలకి ఎన్నో సమస్యలు ఉండినవి, అడ్డంకులు, శ్రమలు, దాడులు, అవమానాలు, నిందలు, కొరతలు. ఈ లోకం యొక్క జీవితం వేరే, ఈ లోకం యొక్క పోకడ వేరే, ఈ లోకం యొక్క ఆలోచనలు వేరే. దేవుని బిడ్డల యొక్క జీవితము, వారి ఆలోచనలు, వారి పోకడ వేరే అండి. ఇవి లోక జీవితము, దైవ సంబంధమైనటువంటి జీవితము పరస్పరము వ్యతిరేకతతో కూడినటువంటివి కనుక ఈ లోకంలో దేవుని ప్రజలు అనేక ఆపదలకు లోనవుతున్నటువంటి వేళ, కష్ట నష్టములకి లోనవుతున్నటువంటి వేళ, దేవుడు ఆ కష్టాలకి ఆపదలకి లోనవుతూ ఉన్న తన ప్రజల పట్ల, వారి భద్రత పట్ల శ్రద్ధ కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. మన సమాజంలో మనం గమనించినప్పుడు సంపన్న కుటుంబాలకు చెందిన తల్లిదండ్రులు తమ పిల్లల విషయంలో, వారి భద్రత విషయంలో ఎంతో శ్రద్ధను కలిగి జీవించేటటువంటి వారుగా ఉంటారు. వారి పిల్లలను ఎల్లకాలము వెన్నంటి ఉండాలని, ఏ ఆపద ఏ కష్టము వారి జీవితాలలో కలగకూడదు అని వారి పిల్లల కొరకు వాచ్మెన్లను, వారి పిల్లల కొరకు బాడీగార్డ్స్ను, వాళ్ళ పిల్లల భద్రత కొరకు బౌన్సర్స్ని నియమించేటటువంటి వారుగా ఉంటారు. మరి చూడండి స్నేహితులారా, వారు ఆ బౌన్సర్స్ కానివ్వండి, బాడీగార్డ్స్, వాచ్మెన్లు కానివ్వండి, ఆ ప్రజలకి ఆ పిల్లలకి ఏ ఆపద కలగకుండా కాపాడడానికి అనుక్షణము ప్రయత్నించేటటువంటి వారుగా ఉంటారు.
అయితే దేవుని ప్రజల విషయంలో కూడా దేవుడు తన యొక్క దూతలకి ఆజ్ఞాపిస్తాడండి, నా ప్రజలను మీరు కాపాడాలి, నా ప్రజల యొక్క సంరక్షణ, నా ప్రజల యొక్క కాపుదల విషయంలో మీరు నా ప్రజలను భద్రంగా చూసుకునేటటువంటి వారుగా ఉండాలని తన దూతలకి మన భద్రత గురించి ఆజ్ఞాపించేటటువంటి వాడుగా ఉంటాడు. అది ఏ స్థలంలోనైనా కానివ్వండి, అయ్యో ఈ స్థలంలో ఎవరి సహాయం అన్న దొరుకుతుందా అని మనం బెంగపడుతూ ఉండవచ్చు. లేక ఇది మధ్యరాత్రి, ఈ మధ్యరాత్రి ఎవరి సహాయం దొరుకుతుంది అని మనం దిగులు పడుతూ ఉండవచ్చు. దేవుని దూతలకి స్థలంతో సంబంధం లేదండి. దేవుని దూతలకి సమయంతో, సిచ్యుయేషన్తో, అది ప్రమాదము, అనానుకూల పరిస్థితి, వీటితో సంబంధం లేదండి. దేవుని దూతలు ఏ సమయమందైనా, ఏ స్థలమందైనా, ఎలాంటి పరిస్థితుల అందైనా మనల్ని ఆదరించడానికి, ధైర్యపరచడానికి, తోడునీడగా ఉండడానికి దేవుని ఆజ్ఞను బట్టి వారు సిద్ధంగా ఉండినట్లు మనము గమనించవచ్చు. స్నేహితులారా, మరి కొన్ని పర్యాయాలు మానవుల యొక్క సహాయము మనకు అందుబాటులో ఉండకపోవచ్చు. అంటే దేవుని ప్రజలు సమాజం నుండి వెలివేయబడినటువంటి వారుగా, సమాజం నుండి త్రోసివేయబడినటువంటి వారుగా, సమాజంలో అంటరానటువంటి వారుగా లెక్కింపబడిన సందర్భాలు ఉండవచ్చు. మరి కొన్ని పర్యాయాలు మానవుల సహాయము మనకు సరిపోనటువంటిదిగా ఉండవచ్చు. అంటే మానవుల శక్తి, సామర్థ్యము, వాళ్ళ ఆలోచన మన బంధకాల నుంచి బయటకు తీసుకొని రావడానికి, మన సమస్యలను పరిష్కరించడానికి అది మాత్రము సరిపోదేమో. లేక మనము తీవ్రమైనటువంటి బలహీనతలను, ఒంటరితనాన్ని అనుభవించి మనుషులు ఎవ్వరు అందుబాటులో లేని పరిస్థితుల మధ్య బంధింపబడి ఉండవచ్చు. అలాంటి తరుణంలో దేవుని యొక్క దూతలకు దేవుడు ఆజ్ఞాపించి మనకు విడుదలను అందించేటటువంటి వాడుగా ఉంటాడు. మీరు లేఖనములను గమనించినప్పుడు అనేక మంది భక్తుల జీవితంలో, విశ్వాసుల జీవితంలో దేవదూతలు వచ్చి వారిని ఆదరించినటువంటి వారుగా, ధైర్యపరిచి బంధకములలో నుండి విడిపించినటువంటి వారుగా, దేవుడు నియమించినటువంటి కార్యం ద్వారా మనుషులను కాపాడినటువంటి వారుగా మనము గమనించవచ్చు. ఏలియా జీవితాన్ని గమనించినప్పుడు ఆహాబు రాజుతో వారికి ఉన్నటువంటి విభేదాలను బట్టి రాజు ప్రజలలో ఉండకుండా, రాజ్యంలో ఉండకుండా అనేక సమస్యలను, దాడులను, కుట్రలను ఏలియా ప్రవక్త ఎడల జరిగిస్తూ ఉన్న సందర్భంలో ఆయన మానవ సమాజాన్ని విడిచి అరణ్యంలో తలదాచుకున్న పరిస్థితులు మనము గమనించగలం. ఆ అరణ్యంలో ఆయనకు సహాయం చేయడానికి, ఆదరించడానికి, ధైర్యపరచడానికి, ఆయన అక్కర్లను తీర్చడానికి మనుషులు ఎవ్వరూ అందుబాటులో లేని సందర్భంలో దేవదూతలు ఆయనను ప్రోత్సహించి ఆయన అక్కరలను తీర్చి బలపరిచినటువంటి సందర్భము మనమందరము ఎరిగినటువంటి వారమే. అంత మాత్రమే కాదండి, పేతురు చెరసాలలో వేయబడినారు. ఆనాటి క్రైస్తవ సంఘము చిన్నగా ఉంది, బలహీనమైన పరిస్థితులలో ఉంది. రాజు యొద్దకు కానీ అధికారుల యొద్దకు కానీ ఆయన చెరసాల విషయం మాట్లాడడానికి, ఆయన విడుదల కొరకు ప్రయత్నించడానికి శక్తి సామర్థ్యములు ఆనాటి సంఘానికి లేవు. అలాంటి పరిస్థితుల మధ్య దేవదూత చెరసాల నుండి పేతురును తప్పించి తన ప్రజల యొద్దకు చేర్చినటువంటి సంఘటన మనమందరము ఎరిగినటువంటి వారమే. ఈ రీతిగా ఈరోజు నేను ఒంటరిగా ఉన్నాను, మనుషులు ఎవ్వరూ నా చుట్టూ లేరు, నన్ను ప్రోత్సహించేవారు కానీ, బలపరిచేవారు కానీ, నా పక్షాన మాట్లాడేటటువంటి వారు కానీ, నన్ను అర్థం చేసుకునేటటువంటి వారు కానీ, నాకు సహాయము చేసి నా బాధల యందు నన్ను బలపరిచేటటువంటి వారు కానీ ఎవ్వరూ లేరు అని నీవు నేను కృంగిపోకూడదని, నిరాశ నిస్పృహలకు లోనుకాకూడదని, దేవుడు అవసరమైతే తన దూతలను పంపి మన జీవితంలో బలపరిచేటటువంటి వాడని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ నూతన దినాన నూతనమైన ఆశీర్వాదాన్ని, నూతనమైన సంతోషాన్ని, నూతనమైన కార్యములన్నిటినో మా జీవితంలో అందు జరిగించడానికి మీ కార్యములను జరిగించే దేవుడవని, మీ యొక్క శక్తిని, మీ యొక్క ఆదరణను మా జీవితంలో అనుగ్రహించే ప్రభుడవని మీకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దయగల తండ్రి, మీ అందలి మా నిరీక్షణ, మీ అందలి మా విశ్వాసము ఉన్నతంగా ఉండినదయ్యా. మా ఆపదలలో, మా సమస్యలలో, మా కన్నీళ్ళలో, మా పోరాటములలో మీ శక్తిని మాకు అనుగ్రహించి బలపరచవలసినదిగా ఈ ప్రార్థనలు ఏకీభవించుచున్న నీ ప్రియబిడ్డలు వారు ఏ సమస్యలలో ఉండిన కొరతలు, బాధలు, కన్నీళ్ళు, ఓటములు, చింతలు, వేదనలు, నిందలు అనుభవించేవారుగా ఉన్న మీ ఓదార్పు, ధైర్యం వారి జీవితాలలో అనుగ్రహించి మీ గొప్ప కాపుదల సహాయములను వారికి ప్రసాదించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినం వెడ్డింగ్ యానివర్సరీస్ అని, జన్మదినములని జరుపుకొనుచు ఉన్న బిడ్డలకు మీ కాపుదలనిచ్చి సంతోష ఆనందములతో వారిని నింపి ప్రతి విధమైన బలహీనతను దూరపరిచి మీ కార్యములను జరిగించి సంతోష ఆనందములు వారి జీవితంలో యందు ప్రసాదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.